Hi viewers, welcome to Doctor Facts. ఈరోజు మనం మాట్లాడుకునేటువంటి topic hepatitis B. Hepatitis B అంటే ఒక వైరస్ ఇన్ఫెక్షను. ఇది హెచ్ఐవి వైరస్ కంటే కూడా ప్రమాదకరంగా మారుతూ వస్తుంది. ముందుగా హెపటైటిస్ అంటే ఏంటో తెలుసుకుందాం. లివరు వాపుకు గురైనటువంటి కండిషన్ని హెపటైటిస్ అంటాం. ఈ మధ్య మనం రెగ్యులర్గా వింటున్నాం, ఫ్యాటీ లివర్ అనేటువంటి కండిషన్ వింటున్నాం. ఇరవై సంవత్సరాల వయసు పిల్లలతో మొదలుకొని పెద్దవారి దాకా కూడా ఈ ఫ్యాటీ లివర్ అనేది అధికంగా కనపడుతూ ఉంది. ముఖ్యంగా పొట్ట భాగంలో ఫ్యాట్ డిపాజిట్ అధికంగా పేరుకొని లివర్లో కొవ్వు పేరుకొని లివర్లో జామ్ అయినట్టుగా అక్యుములేట్ అయిపోయినట్టుగా ఉంటే దీన్ని ఫ్యాటీ లివర్ అని అంటాము. ఇది గ్రేడ్ వన్ నుంచి గ్రేడ్ త్రీ వరకు మూడు నాలుగు దశల్లో కూడా కనపడుతూ ఉంటుంది. అయితే ఈ ఫ్యాటీ లివర్ వల్ల లివర్ ప్రమాదకరంగా మారుతూ వస్తుంది. సో ఇది లివర్కి సంబంధించిన అంశం. ఇప్పుడు ఈ లివరే ఏదైనా వైరల్ ఇన్ఫెక్షన్ మూలంగా వాపుకు గురైనట్లయితే దాన్ని మనం హెపటైటిస్ అని అంటున్నాం. వైరల్ ఇన్ఫెక్షన్ మూలంగా అంటే ఈ లివర్కు సంబంధించిన వైరల్ ఇన్ఫెక్షన్స్లో hepatitis A, B, C, D, E ఇలా ఐదు రకాల వైరస్లు లివర్ పైన ప్రభావితం చూపిస్తూ ఉంటాయి. అందులో బి వైరస్ అనేది చాలా ప్రమాదకరం. ఈ A virus, C virus, D వైరస్లు ఏంటంటే ఫుడ్ బార్న్ ఇన్ఫెక్షన్ వల్ల వస్తాయి. అంటే కలుషితమైనటువంటి ఆహారం. ఎగ్జాంపుల్, ఒక హెపటైటిస్ ఏ వైరస్ ఉన్నటువంటి వ్యక్తి ఒక గ్లాసుడు మంచినీళ్ళు శుభ్రంగా చేతులు కడుక్కోకుండా ఆ నీళ్ళు బిందెలోనో ఎందులో నుంచో తీసుకొని తాగాడు అనుకుందాం. అదే నీళ్లు మళ్ళీ మనం తాగామనుకోండి, హెపటైటిస్ ఏ వైరస్ అనేది సంక్రమిస్తుంది, ఒకరి నుంచి ఒకరికి అంటువ్యాధిగా వస్తుంది. అయితే మందులకు తొందరగా రెస్పాండ్ అవుతుంది. కానీ బి వైరస్ అనేది అలా కాదండి. బి వైరస్ అత్యంత ప్రమాదకరము. బి వైరస్ అనేది అంటువ్యాధి. సురక్షితమైన లైంగిక కలయిక ద్వారా ఇది రాదు. సో ఒక కాంట్రాసెప్టివ్స్ వాడకపోతే ఒకరి నుంచి ఒకరికి ఇది అంటువ్యాధిగా మారుతుంది. అలాగే బ్లడ్ బోర్న్ ఇన్ఫెక్షన్స్ అంటాము. అంటే ఒకరికి వాడినటువంటి నీడిల్స్ కానీ ఇంజెక్షన్స్ కానీ ఇంకొకరికి వాడితే ఈ ప్రాబ్లం వస్తుంది. అలాగే మనము ఈ డ్రగ్ అడిక్ట్స్ ఉంటారు, అంటే గంజాయి ఇలాంటి కొన్ని డ్రగ్ అడిక్ట్స్ ఉంటారు. వాటికి తీసుకోవడానికి అలవాటు పడిన వ్యక్తులు, మాదక ద్రవ్యాలకు అలవాటు పడిన వ్యక్తులు ఉంటారు. వాళ్ళు కొన్ని రకాల మత్తు పదార్థాలు ఇంజెక్షన్ రూపంలో తీసుకుంటూ ఉంటారు. సో ఈ ఇంజెక్షను ఒకరు తీసుకొని మళ్ళీ ఇంకొకరికి అదే నీడిల్తో తీసుకుంటే ఆ విధంగా హెపటైటిస్ బి అనేది ఒకరి నుంచి ఒకరికి స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. ఇది ప్రమాదకరంగా ఉంటుంది. అలాగే ప్రెగ్నెన్సీలో మదర్కి హెపటైటిస్ బి ఉందనుకోండి, పుట్టబోయే పిల్లలకు కూడా ఖచ్చితంగా ఈ వైరస్ వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే హస్బెండ్కు ఈ వైరస్ ఉందనుకోండి, వైఫ్కి కూడా ఈ వైరస్ అనేది సోకే ప్రమాదం వంద శాతం ఉంటుంది. అలా ఒకరి నుంచి ఒకరికి బ్లడ్ రూట్ ద్వారా, కలయిక ద్వారా ఒకరి నుంచి ఒకరికి ఇన్ఫెక్షన్ బాగా స్ప్రెడ్ అయ్యి కొన్ని సందర్భాల్లో ప్రాణాంతకంగా కూడా మారుతూ ఉంటుంది ఈ హెపటైటిస్ b వైరస్. అయితే దీనికి మనకు ఇతర మందుల్లో కొంతమేర కంట్రోల్ చేయడానికి ఉంటుంది. కానీ హోమియోపతిలో దీనికి శాశ్వతంగా తగ్గించే మార్గం ఉంటుంది. భవిష్యత్తులో ఈ వైరస్ మళ్ళీ రాకుండా పూర్తిగా వైరల్ లోడ్ని జీరో చేసేందుకు హోమియోపతిలో మంచి మందులు ఉంటాయి. అయితే ఈ హెపటైటిస్ బి ఉండేటువంటి వ్యక్తులు ఆల్కహాల్కి దూరంగా ఉండాలి. కొంచెం మసాలా పదార్థాలు, వేపుళ్ళు ఇలాంటి ఐటమ్స్కి కాస్త దూరంగా ఉండాలి. ఎక్కువగా ఆకుకూరలు, పండ్లు రెగ్యులర్గా తీసుకోవడము, మంచినీళ్ళు సుమారుగా మూడు నుండి ఐదు లీటర్ల వరకు తీసుకోవడం లాంటివి చేసుకోవాలి. అలా చేసుకోకుండా లివర్కి సంబంధించిన జాగ్రత్తలు తీసుకోకపోతే ఇది ప్రమాదకరంగా మారుతుంది. అంతేకాదండోయ్, దీనికి ఇంకొక ముఖ్యమైన అంశం ఏంటంటే పెయిన్ కిల్లర్ మాత్రలు, యాంటీబయాటిక్ మాత్రలు ఎక్కువ కాలంగా అన్నెసరిగా వాడకూడదు. అంటే డాక్టర్ గారి సలహా లేకుండా పెయిన్ కిల్లర్లు కానీ యాంటీబయాటిక్స్ కానీ ఎక్కువగా వాడితే కూడా Liver damage అవుతుంది. ఇలా Liver damage అయిందనుకోండి, అది ప్రమాదకరంగా మారి లివర్ డ్యామేజ్తో ప్రాణాంతకంగా మారుతుంది. ఒక లివరు అత్యంత కష్టం, అంటే దాన్ని కాపాడుకోవడం అత్యంత కష్టం. ఒకసారి Liver damage అయిందనుకోండి, అది మనకు చాలా ఖర్చు, సుమారుగా నలభై యాభై లక్షల వరకు ఖర్చు వస్తుంది దాన్ని ట్రాన్స్ప్లాంట్ చేసుకోవాలి అంటే. అందుకని Liver damage కాకుండా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే రాత్రి తీసుకునేటువంటి ఆహారంలో మసాలా ఇంటేక్ కానివ్వండి, పచ్చళ్ళు కానీ అధికంగా తీసుకోవద్దండి. కొంచెం వాటిని తగ్గించి తీసుకోవాలి. ఇలాంటి జాగ్రత్తలు కొన్ని పాటిస్తూ ఉంటే హెపటైటిస్ బి అనేది, ఆ వైరస్ అనేది అదుపులో ఉంటుంది. అండ్ మన హోమియోపతిలో దీనికి కంప్లీట్ సొల్యూషన్ ఉంటుంది, పూర్తిగా తగ్గుతుంది. మీలో ఎవరికైనా ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎవరికైనా ట్రీట్మెంట్ కావాలన్నా కూడా feel free to consult us. ఇదండి ఈరోజు టాపిక్. రేపు ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ డాక్టర్ ఫ్యాక్స్లో కలుసుకుందాం. Keep watching. Thank you.